Praise Lord. ఈరోజు అనుదిన వాగ్దానము లూకా సువార్త 18వ అధ్యాయం 7వ వచనం. దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? అవునండి, మన దేవుడు న్యాయము గల దేవుడు. ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. ఆయన జీవము గల దేవుడు. నువ్వు మొరపెట్టుచుండగా ఆయన ఆలకిస్తున్నాడు. ఈరోజు ఎవరైనా సరే నువ్వు కన్నీరు కారుస్తూ దేవునికి మొరపెడుతున్నావా? నీ అవసరాన్ని దేవుని సన్నిధిలో పెట్టి ఉంచి ఎదురు చూస్తున్నావా? దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు కార్చే ప్రతి కన్నీరు ఆయన చూస్తున్నాడు. నువ్వు చేసే ప్రతి మొర్ర ఆయన వింటున్నాడు. అందుకే నీ జీవితంలో గొప్ప కార్యాన్ని ఆయన సిద్ధం చేసి ఉన్నాడు. ఆ కార్యాన్ని ఆయన త్వరపెడుతున్నాడు. నువ్వు నమ్మిక మాత్రం ఉంచుము. దేవుని కార్యాలు, గొప్ప కార్యాలు చూస్తావు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా, నీ వివాహం కొరకైనా, నీ ఉద్యోగ నిమిత్తమైనా, ఒకవేళ అనారోగ్యంతో నీవు ఉన్నా, ఏ పరిస్థితిలో నువ్వు ఉండి దేవుని సన్నిధిలో మొరపెడుతున్నావో ఈరోజు ఆయన నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు మొర్రపెట్టుచుండగా ఆయన వింటున్నాడు. ఆయన నీకు న్యాయం తీరుస్తాను అని. దేవుడు గొప్ప కార్యాలు చేయడానికి శక్తిమంతుడండి. నువ్వు విశ్వాసం మాత్రం ఉంచు. ఆయన నీ జీవితంలో ఇప్పుడే కార్యాన్ని చేయబోతున్నాడు. నువ్వు నమ్మినట్లయితే దేవుని మహిమపరుస్తావు. ఈ వాక్యం ద్వారా దేవుడు మనందరినీ ఆదరించును గాక. నమ్మిన వారందరూ, దేవుడు నా జీవితంలో గొప్ప కార్యం చేస్తారని విశ్వసించిన వారందరూ దేవుని మహిమపరచండి. ఆమెన్ చెప్పండి. Praise Lord.